ఓ మాయినాడవని ఆఫీసర్ వన్లో వేసుకునే వన్నీ లవసనకరవని ఇప్పుడే తెలిసింది నాకు ఏమిటి ఏం మాట్లాడుతున్నారు నేను వన్నీ లవసనకరణ ఎవరు చెప్పారండి మీకు నోడ్బోయి మళ్ళీ ఇంకోసారి ఆఫీసర్ ఇలా ప్రవర్తించామంటే మరే దక్కదు పోనీ యావండి వెంటనే మీరు పని చేయాలి మీ ఆఫీసులో పనిచేసే లక్ష్మిని డిస్మిస్ చేయాలి అదే మీకు పర్సనల్ సెక్రటరీగా వర్క్ చేస్తోదే వగల మారి వయ్యారి దాన్ని నేను చెప్తుంటే వినకుండా వెళ్ళిపోతారే ముందు దాన్ని ఉద్యోగుల నుంచి తీస్తారా లేదా లక్ష్మి ఏం తప్పు చేసింది చేసింది కాబట్టి తీసేయమంటున్నాను కారణం లేకుండా ఓ మంచి మనిషిని ఉద్యోగం నుంచి తీసేస్తే ఇటు మనసు బాధపడుతుంది అటు వర్కర్స్ యూనియన్ వాయిన్ వాయించేస్తుంది తెలుసా ఆవిడ వ్యవహారం నచ్చలేదు ఆవిడ వ్యవహారం నీకెందుకు నచ్చాలి ఆవిడ పనిచేస్తుంది నా దగ్గర కాబట్టి నాకు నచ్చాలి నాకు నచ్చకపోతే తీసేస్తాను కానీ నచ్చింది కాబట్టి ఉంచుకున్నాను దాన్ని ఉంచుకున్నారా అబ్బా ఉంచుకోవడం అంటే ఉద్యోగంలో ఉంచుకున్నాను అని అంత ఉన్నా గర్వం లేని మనిషి వర్క్ చాలా సిన్సియర్ గా చేస్తుంది చాలా తెలివైంది అలాంటప్పుడు ఎందుకు తీసేయడం లక్ష్మి చాలా మంచిదన్న సంగతి నీ ముందే కాదు మైదానంలో మీటింగ్ పెట్టి చెప్పమన్నా నిరభ్యంతరంగా చెప్తాను ఓకే పరాయి ఆడదాన్ని పెళ్ళ ముందే భర్త పొగిడితే అతనికి భార్య మీద కంటే పరాయి స్త్రీ మీదే ఎక్కువ ప్రేమ ఉందన్నమాట చూడండి మోసం చేస్తున్నారు సెవెన్ ఫార్టీ ఎయిట్ ఫార్టీ లో మీ అత్తగారు కూడా ఇలాగే బాధపడేదమ్మా నువ్వు మాత్రం ఆడవకమ్మా నీ ఏడుపు డీటెయిల్స్ చెప్పమ్మా అది కాదు మావయ్య మీ అబ్బాయి వాళ్ళ ఆఫీస్ లో అమ్మాయితో ఊరికే వాక్కు ఏం లేదు ముర్రు అంటున్నా వినకుండా ఏమిటి కూడా యూస్లెస్ ఆ అదే మీరు దాని లవ్ లో పడేటప్పటికి కట్టుకునే భారీ యూస్లెస్ పూల్ అయిపోయింది ఉంచుకునే లక్ష్మి మాత్రం యూస్ఫుల్ అయిపోయింది అంతే కదా నోర్మై పెడార్థాలు తీసా ఉంటే పొలం రాలు మీరు దబాయించకండి మీరు దాన్ని ఎంత ప్రేమించకపోతే మీరే దాని దేవుడు అంటుంది మీరు ఎన్ని చెప్పినా సరే మీకు ఆ లక్ష్మికి సంబంధం ఉంది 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 అమ్మంతో ఉండడానికి వీలు వీలు చిరాక్ గా ఉన్నప్పుడు హాయిగా పచాలు చేద్దామంటే పొడుగు లేదు వెడల్పు లేదు అధో కాస్త విశాలంగా కట్టించుకుందామంటే మాడు అమ్మో ఏమిటండి మీలో మీరే ఏదో గొనుక్కుంటున్నారు ఆలోచిస్తున్నాను దేని గురించి గొడుకుంటూ ఆలోచించే దేని గురించి లక్ష్మి గురించి లక్ష్మి గురించి కాదు అలాచు గురించి ఏ లక్ష్మి గురించి తన లక్ష్మి దాని గురించి ఇప్పుడు ఆలోచన నలుగురికి తెలియకుండా దాచిన రహస్యాలు డబ్బు రహస్యాలు ఒక్కసారి బయట బయటపడిపోతే కంపలంటుకు పోతాయి ఎక్కడ వాడు ఎవరు అదే వాడే వాడే అంటే అబ్బా రెండో ప్రశ్నరకున సమాధానం చెప్తావేమో అని పెళ్ళైనప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను మొదటి ప్రశ్న అర్థమయ్యేటట్టు కర్తావేమో అని పెళ్ళైనప్పటి నుంచి నేను ఎదురు చూస్తున్నాను ఇంట్లో అర్థం కాని విషయం ఏముందాయ్ ఎక్కడ ఉన్నా డు ఈ ఇంట్లో ఒకడు నేను రెండో నా కొడుకు వాడైతే మేడమే ఉన్నాడు ఆ విషయం ముందే చెప్పాడొచ్చుగా Uh. उस वाला <laughs>